హలో నమస్తే, నేను journalist YNR. india today conclave AP CM Jaganmohan Reddy కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, ప్రస్తుతం ఉన్న ఇష్యూస్ని ఆ కాంక్లేవ్ వేదికగా అడ్రస్ చేశారు. ys sharmila ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చిన అంశంపైన చాలా సుదీర్ఘంగా జగన్మోహన్ రెడ్డి కాంక్లేవ్లో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ చెత్త రాజకీయం చేస్తుంది అన్నారు. Congress party divide and rule పాలసీని అమలు చేస్తూ ఉంటుంది, రాష్ట్రాన్ని రాజకీయ అవసరాల కోసం విభజించింది అని మాట్లాడారు. రాష్ట్రాన్ని రాజకీయ అవసరాల కోసం విభజించినప్పటికీ వాళ్ళకి రాజకీయ అవసరాలు నెరవేరలేదు, అయినా పాఠాలు నేర్చుకోలేదు. తాను కాంగ్రెస్ పార్టీని వదిలేసి బయటకు వచ్చిన సందర్భంలో మా బాబాయిని మంత్రిగా చేసి నాపైనే పోటీకి దించింది, అయినప్పటికీ వాళ్ళకి రాజకీయ లబ్ధి దొరకలేదు, దాని నుంచి పాఠాలు నేర్చుకోలేదు. మళ్ళీ ఇప్పుడు నా చెల్లిని తీసుకొచ్చి ఇక్కడ రాష్ట్ర కాంగ్రెస్ బాధ్యతలు ఇచ్చి నాపై పోటీకి దించుతోంది. ఇప్పుడు కూడా గతంలో వచ్చిన ఫలితాలే జగన్మోహన్ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీ ఒక చెత్త రాజకీయం చేస్తోంది, విభజించి పాలించటం, విభజించి రాజకీయ లబ్ధి పొందాలనుకోవడమే కాంగ్రెస్ పార్టీ విధానం. దాన్ని తెలుగు రాష్ట్రాల్లో చాలాసార్లు ప్రయోగించింది, ఇప్పుడు మరోసారి చేస్తుంది అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ys sharmila అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో ఆమె ఉన్నారు అన్నట్లుగా అనే అర్థం వచ్చినట్లుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఇక మిగతా ఇష్యూస్ కూడా, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి అరెస్టుకు సంబంధించిన అంశం పైన కూడా అది అవినీతి కేసులో ఆయన ఉన్నారు కాబట్టే అరెస్ట్ చేశారు. ఒక ప్రతిపక్ష నాయకుడిని, ఒక ప్రతిపక్ష నేతని ఎన్నికల ముందు ఎవరైనా అరెస్ట్ చేస్తారా? ఎన్నికల ముందు వెంజెన్స్ పాలిటిక్స్ చేసే పరిస్థితి ఉంటుందా? చేయాల్సిన అవసరం ఉంటుందా? ఆయన కేసుల్లో ఉన్నారు కాబట్టి, ఆయన అవినీతి చేశారు కాబట్టే ఆయన అరెస్ట్ అయ్యారు, కోర్టుల్లో దానికి సంబంధించిన ఆధారాలను కూడా సమర్పించారు అనే విషయాన్ని YS Jaganmohan Reddy India Today conclave వేదికగా బయటికి తీసుకొచ్చారు. దాంతోపాటు పొత్తులకు సంబంధించిన అంశం పైన ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పైన చేస్తున్న ఆరోపణలు కావచ్చు, చాలా ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు, ప్రధానంగా లెఫ్ట్ పార్టీలు చేస్తున్న ఆరోపణలు, భారతీయ జనతా పార్టీతో కలిసిపోయారు, కేంద్ర ప్రభుత్వంతో కలిసిపోయారు. షర్మిల గారు అయితే మరొక అడుగు ముందుకేసి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ సర్కారే నడుస్తోంది, జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ కనుసన్నల్లో పనిచేస్తున్నారంటూ మాట్లాడిన నేపథ్యంలో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి అంశాల వారీగా రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే మేము మద్దతు ఇచ్చాము అనే విషయం చెప్తున్నారు. రాష్ట్రం మంచి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే కేంద్రంతో సఖ్యతగా ఉన్నాం తప్ప భారతీయ జనతా పార్టీతో సఖ్యతగా ఉన్నట్లుగా దాన్ని చూడాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. దాంతోపాటు వచ్చే ఎన్నికల్లో ఎవరితో కలిసి వెళ్ళాలనే అంశం పైన, వచ్చే లోక్సభ ఎన్నికల తర్వాత లోక్సభ ఎన్నికల్లో గెలిచిన స్థానాలు ఫర్దర్గా కేంద్రంలో ఎవరికి మద్దతు ఇస్తారనే అంశం పైన కూడా ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అప్పటి పరిస్థితులను బట్టి దానిపై నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. సో భారతీయ జనతా పార్టీతో తాము లేము, భారతీయ జనతా పార్టీలో తాము భారతీయ జనతా పార్టీతో తాము ఉండము, భారతీయ జనతా పార్టీతో తాము ఉన్నామంటూ జరుగుతున్న ప్రచారం అబద్ధం, రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంతో ఉన్నాం, కేంద్రంతో కలిసి ఉన్నాం అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. దాంతో పాటు జనసేన టీడీపీ మాత్రమే పోటీ, ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీలకు ఏమాత్రం కూడా అవకాశం లేదు, జాతీయ పార్టీలను ఇక్కడ ప్రజలు పట్టించుకోరు, ఇక్కడ జాతీయ పార్టీలకు సంబంధించి ఏమాత్రం కూడా ఓట్ షేర్ లేదనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. అభ్యర్థుల మార్పుకు సంబంధించిన అంశంపైన కూడా ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి స్పందించారు. అభ్యర్థుల మార్పు అంశం పైన గతంలో ఆయన తమ ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టుకున్న సందర్భంలో మీ గ్రాఫ్ ఇలా ఉంది, మీ గ్రాఫ్ ఇలా ఉంది అంటూ వాళ్ళకే నేరుగా రిపోర్ట్స్ ఇస్తూ చెప్తూ వచ్చారు. ఈరోజు మొదటిసారిగా ఈ అంశంపైన కూడా స్పందించారు. అభ్యర్థుల్ని ఎందుకు మారుస్తున్నాము, అభ్యర్థులను మార్చాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది అనే అంశానికి సంబంధించి మా సర్వేలు మాకున్నాయి, ఆ సర్వేలను బేస్ చేసుకుని ఆ సర్వేల ఆధారంగానే అభ్యర్థుల మార్పు జరుగుతోంది అనే విషయాన్ని కూడా india today conclave వేదికగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. మొత్తంగా ys sharmila గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి ఆయన మాట్లాడిన మాటలు సంచలనంగా మారాయి. కాంగ్రెస్ పార్టీ పైన జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయటం చాలా సంవత్సరాల తర్వాత ఇది తొలిసారిగా చెప్పొచ్చు. ఆయన తీసుకొచ్చిన సీక్వెన్స్ కూడా డివైడ్ అండ్ రూల్ పాలసీని కాంగ్రెస్ ఇంప్లిమెంట్ చేస్తుంది అంటూ 3 ఎగ్జాంపుల్స్ని కోట్ చేస్తున్నారు. గతంలో వివేకానంద రెడ్డి గారిని బయటికి తీసుకెళ్ళడం, తర్వాత రాష్ట్రాన్ని విభజించడం, తర్వాత ఇప్పుడు ys sharmila ని తీసుకురావడం. ఇదంతా కూడా కాంగ్రెస్ ఈ రోజు చేస్తుంది కాదు, కాంగ్రెస్ చాలా కాలంగా ఇటువంటి పాలిటిక్స్ చేస్తుంది. ఇప్పుడు కూడా షర్మిల ద్వారా అటువంటి పాలిటిక్స్ చేస్తుంది. బట్ గాడ్ చాలా రెగ్యులర్గా చెప్పే పదమే చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు. దేవుడు ఉన్నారు, దేవుడు మాతో ఉంటాడు, దేవుడు ఇటువంటి చర్యలన్నింటినీ ఖండిస్తూ ఉంటారు, దేవుడు న్యాయం చేస్తారు అని చెప్తూ ఉంటారు. అదే మాటని చివరికి గాడ్ will decide అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. సో దీనిపైన ys sharmila కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎలా స్పందిస్తారనేది ఖచ్చితంగా ఆసక్తి కలిగిస్తోంది.